హాయ్ అండి అందరికీ. మేము పైన ఇంకొక ఫ్లోర్ వేసుకుంటున్నామండి. దాంట్లోకి అయితే టైల్స్ సెలెక్ట్ చేద్దామని చెప్పి వెళ్ళామండి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో టైల్స్. కిచెన్లోకి, బాత్రూంలోకి, దేవుడి గదిలోకినండి. ఇవి చాలా బాగున్నాయండి. మేమైతే ఇందులో సెలెక్ట్ చేసేసుకున్నామండి బాత్రూంలోకి అదిని. ఎటొచ్చి మేము హాల్లోకి అది సెలెక్ట్ చేసినప్పటికే చాలా అంటే చాలా టైం పట్టేసిందండి. మేము మధ్యాహ్నం పన్నెండింటికి వెళ్ళామండి. ఇంటికి వచ్చేసరికి నాలుగు అయ్యిందండి. వెళ్ళిన వెంటనే మాకైతే రెండు రెండు నచ్చినవి నచ్చాయి. అయ్యే ఫైనల్ చేసాము. కాదంటే మళ్ళీ వెనక్కి వచ్చి వేరేవి తీసుకోవాల్సి వచ్చిందండి. ఇదిగో చూడండి, మోడల్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎంత పెద్దది ఉందంటే అండి గోడౌన్స్, చాలా అంటే చాలా పెద్ద గోడౌన్స్ ఉందండి. అందులో అడుగెట్టడానికి కూడా ఖాళీ లేదు, అంత స్టాక్ ఉందండి. మేమైతే బాగా నచ్చింది అయితే నేను చూపిస్తాను ఇప్పుడు, కాకపోతే తీసుకోలేదండి. చూడండి, ఇది ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్ టైల్స్, ఈ పక్కన వైట్ బ్లూ కలర్ టైల్స్ తీసుకొచ్చు అనుకున్నాం. రూముల్లోకేమో వైట్ బ్లూ వేసుకుని హాల్లోకేమో బ్లూ వేసుకోవచ్చు అనుకున్నాం, కాకపోతే అవ్వలేదండి. ఇదిగో చూడండి, ఇదంతా పెద్ద గోడౌన్స్, ఎంత స్టాక్ ఉందో చూడండి, అడుగెట్టడానికి కూడా ఖాళీ లేదండి. నేను మళ్ళీ మా ఇంట్లో ఏ టైల్స్ వేయించామన్నది మీకు వీడియో తీసి చూపిస్తాను.